దేవుని మాట సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు. నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవియొగ్గుము, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవమును, వారి వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. దేవుడు ఈరోజు ఏమని పిలుస్తున్నాడు? కుమారుడా, నా మాటలను ఆలకింపుము అంటున్నాడు. ఎవరి మాటలు? మనుషుల మాటలు కాదు, వ్యర్థమైన మాటలు కాదు, వ్యర్థమైన ఆలోచనల వైపు కాదు చూసేది. దేవుని యొక్క మాటలు వైపు చూడాలి. దేవుడు ఏమన్నాడు? నీ ప్రార్థనల వైపు చూస్తున్నాను, నా కనుదృష్టి నీ ప్రార్థన వైపు, నా చెవులు నీ ప్రార్థన వైపు ఉన్నాయి అన్నాడు. చెప్పాడు దేవుడు. ఇప్పుడు ఏమ మనమేం చేయాలి? నా కుమారుడా, నా మాటలను ఆలకింపుమని దేవుడు అంటున్నాడు కాబట్టి ఆయన మాటల వైపు మన యొక్క చెవులు ఉండాలి, వ్యర్థమైన వాటి వైపు కాదు ఉండాల్సింది. నా వాక్యములకు నీ చెవి యొగ్గుము. మన చెవి, మన మాటలు దేని గురించి సంభాషించేవిగా ఉండాలంటే దేవుని వాక్యం గురించి. మనం ఆయన యొక్క మాటలను శ్రద్ధగా వినాలి. కొంతమంది చర్చికి వస్తారు, ఏం చేస్తారు? చక్కగా తలస్నానం చేసి వచ్చి చక్కగా మంచి చీర కట్టుకొని, చాలామంది చాలా చాలా చోట్ల చాలా చర్చిలో చూశాను, చక్కగా చైర్లో కూర్చోవడమో కింద కూర్చోవడమో మొత్తుగా పడుకుంటారు. ఆరాధన చేసే ఆరాధన చేసేటప్పుడు కూడా చాలామంది నిద్రపోయి లెగుస్తారు. ఇలా కాదు, దేవుడు ఏమంటున్నాడు? నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము అంటున్నాడు. ఆయన మాటలను శ్రద్ధగా ఆలకించాలి. మనం దేనికోసం వెళ్ళాం? ఆయన వాక్యం వినడం కోసం, ఆయన యొక్క దేవుని మన్నాను భుజించడం కోసం వెళ్ళాం. వెళ్ళాం కాబట్టి మనం ఏం చేయాలి? వాక్యాన్ని వినాలి. నిద్రపోయేది ఎక్కడ? ఇంట్లో నిద్రపోవాలి. నీకు నిద్ర వస్తే ఏం చేయాలి? ఇంట్లో ఉండి నిద్రపో. దేవుని సన్నిధికి వెళ్ళడం ఎందుకు? వెళ్ళానని అటెండెన్స్ వేయించుకోవడం ఎందుకు? అక్కడ పడుకోవడం ఎందుకు? ఇవన్నీ దేవుడు చూస్తున్నాడు కదా. నిద్ర వస్తే పడుకో, నిద్ర మత్తును ఆపుకో. మత్తు రాకుండా ఏం చేయాలి? అలాగే వచ్చుద్ది మత్తు. ఎప్పుడైతే దేవుడు నీ హృదయంలో ఉంటాడో నిద్రమత్తు అనేది రాదు. ఆ వాక్యం వినే కొద్దీ వినాలనిపించుద్ది, ఎంతసేపు చెప్పినా వినాలనిపించుద్ది. అంతేగాని అలసట, నీరసం, ఆకలి, నిద్రమత్తు అదేం ఉండదు. దేవుడు మన హృదయంలో ఆయన ఆలయంగా చేసుకున్నాడు కాబట్టి హృదయాన్ని ఆ దేవుడు మన హృదయం అనే ఆలయంలో ఉంటే వాక్యం అనే మన్నాను జుంటె తేనెదారుల కన్నా ఎంతో మధురమైనది దేవుని వాక్యం. దాన్ని భుజించే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపించుద్ది. అంటే ఏంటి? వినే కొద్దీ ఇంకా వినాలనిపించుద్ది. దేవుని ఆత్మతో నిండుకొన కొన్న వారే అలాగా వాక్యాన్ని వినాలనే చెవి, ఆయన మాటలను ఆలకించాలనే ఆసక్తి మనలో కలుగుతుంది. ఎప్పుడు కలుగుతాయి? ఆయన మనలో ఉన్నప్పుడు. ఆయన మనలో లేడు అంటానికి ఒకే ఒక కారణం, చర్చిలోకి వెళ్ళగానే ఒక ఐదు నిమిషాల తర్వాత ఫుల్గా పడుకుంటే దేవుడు లే దేవుడు లేనట్టే. ఎంతో అలసిపోయి నీరసంగా ఉంటే అది వేరే విషయం, కానీ ప్రతి వారం దేవుని సన్నిధికి వెళ్ళి చక్కగా నిద్రపోతే మాత్రం దేవుడు హృదయంలో లేడు అంటానికి కారణం అదే. మీరు నన్ను తిట్టుకోకండి, ఉన్నా నిజం చెప్తున్నా. దేవుడు ఏమంటున్నాడు? నీ కన్నుల ఎదుటి నుండి వాటిని తొలగిపోనీయకుము. మన కన్నులకి ఏం కనపడాలి? వ్యర్థమైనవి, వ్యర్థమైన ఆలోచనలు, వ్యర్థమైన తలంపులు, వ్యర్థమైన సంభాషణలు కనపడకూడదు. అలాగే వ్యర్థమైన వాటి గురించి మన యొక్క చూపు మన కళ్ళకు కనపడకూడదు. పడుకున్నా లేచినా ఏముండాలి? నిద్రపోయేటప్పుడు కూడా, అలా ఖాళీగా కూర్చున్నప్పుడు కూడా ఆయన వాక్యము మన కండ్ల ఎదుట కనబడుతూ ఉండాలి. ధ్యానించుకోవాలి. ఎప్పుడైతే మన మనసు వాక్యాన్ని ధ్యానించుకుంటుందో ఒక బైబిల్లోని అక్షరాలు మన కళ్ళ ముందు కనపడతాయి. యెహోవా నా కాపరి. నీకు ఏయో ఆలోచనలు వస్తున్నాయి, ఏయో గుర్తుకు వస్తున్నాయి నీ కళ్ళకు, గతించిన జ్ఞాపకాలు నీకు గుర్తుకు రావచ్చు. నువ్వు వెంటనే ఏం చేయాలి? ఏదో ఒక వాక్యాన్ని నీ మనసులో అనుకోవాలి. యెహోవా నా కాపరి, ఆ అక్షరాలు నీ కళ్ళకు కనపడాలి. అదే రీతిగా నీ కన్నుల ఎదుటి నుండి వాటిని తొలగిపోనియొద్దు అంటున్నాడు దేవుడు. మనం ఆ రీతిగా చేద్దాం. నీ హృదయం అందు వాటిని భద్రం చేసుకునుము. ఎప్పుడైతే మన హృదయంలో భద్రం చేసుకుంటామో అవి మన కళ్ళ కండ్లకు కనబడతాయి. మన హృదయంలో వాక్యం లేకపోతే ఏం కనపడతాయి? పాలు పొంగిపోతున్నాయి, తోడేయాలి, చెట్లకు నీళ్ళు పెట్టాలి. ఇంకా ఏయో ఖాళీగా ఉన్నప్పుడు కూడా ఏయో పనులు గుర్తుకొస్తూ ఉంటాయి. పనులన్నీ చేసేసుకుని ఖాళీగా ఉన్నప్పుడు ఏం గుర్తుకు రావాలి? నువ్వు కూర్చున్నావు, పని అంతా అయిపోయిందని, ఇంక నీ మనసు దేని మీద ఉండాలి? నీ వాక్యం మీద ఉండాలి. దొరికిన వారికి అవి ఎలా ఉంటుందంట? జీవం కలిగి ఉంటుందంట. దేవుడు జీవం గల దేవుడు మనకు కూడా జీవాన్ని ప్రసాదించాడు. ఆత్మీయమైన ఆత్మీయ జీవము. మన జీవము ఎలా ఉండాలి? ఆత్మీయంగా ఎంతో అభివృద్ధి పొందిందే, వృద్ధి చెందినదే ఉండాలి. దొరికిన వారికి అవి జీవమును. ఎప్పుడైతే ఆత్మీయంగా మనం వృద్ధి పొందుతామో మన యొక్క శరీరానికి కూడా ఎంతో ఆరోగ్యం. ఆరోగ్యం ఉంటేనే కదా అంత మంచిగా ఉంటుంది. వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును.
వాక్యం అనే మన్నా మనకు దొరికితే ఏమవుతుందంట? జీవము. అంత మాత్రమే కాకుండా సర్వ శరీరమునకు, సర్వ శరీరం అంటే ఏంటి? నీ నడినెత్తు నుంచి నీ తల వెంట్రుకల దగ్గర నుంచి నీ అరికాళ్ళ గోర్ల వరకు అంతా ఆరోగ్యమే. ఎక్కడ ఆరోగ్యం ఆరోగ్యం కానిదిగా ఉండదు. ఎందుకంటే నీలో జీవం ఉంది, దేవుని యొక్క ఆత్మ ఉంది, దేవుని యొక్క వాక్యం ఉంది, దేవుని యొక్క ప్రార్థన ఉంది, దేవుని యొక్క మాటలు నీ కళ్ళ కళ్ళ ఎదుట నువ్వు తొలగిపోనీయకుండా నువ్వు చూస్తున్నావు కాబట్టి నీ సర్వ శరీరానికి, నీ నడినే నా తల వెంట్రుకల దగ్గర నుంచి అలాగే అరికాలు గోర్ల వరకు అంతా జీవం కలిగి ఆరోగ్యకరమైన జీవితాన్ని మనం జీవిస్తాము. నువ్వు, నేను, మనందరము. ఈ రీతిగా దేవుడు మనకిచ్చిన మాట, దేవుడు ఈ రీతిగా మనల్ని హెచ్చరించాడు. ఈ రీతిగా ఉంటే మనం ఆయన వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఆయన యొక్క ప్రార్థన మనలో ఉంటే మనకు జీవము, సర్వశరీరానికి ఆరోగ్యం అంట. ఎక్కడ అస్వస్థత కానీ నెమ్మది కాని పరిస్థితులు కానీ మనలో చోటు చేసుకోవు. ఇది వంద వంద శాతం నిజం. ఇది దేవుడిచ్చిన మాట, నేను చెప్పే మాట కాదు. ప్రియమైన స్నేహితులారా, సహోదరి సహోదరులారా, చిన్న బిడ్డలారా, దేవుడు చెప్తున్నాడు. మనం ఎప్పుడు ఆయన గురించి తలంపు కలిగి ఆయన మన కొరకు చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన వాక్యం చదువుకుంటూ ఆయనలో మనం ఎదిగితే మనకి మంచి ఆరోగ్యాన్ని దేవుడు కలుగజేస్తాను అంటున్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. నువ్వెంతగానో స్పష్టంగా మాట్లాడావు ప్రభా. అవును తండ్రి, నీ వాక్యము మా కళ్ళకు కనబడాలి అన్నావు తండ్రి. అంత మాత్రమే కాకుండా నీ మాటలు చెవికి వినబడాలి అన్నావు తండ్రి. నీ మాటలు తండ్రి యేసయ్యా ఆలకించిన వారమై తండ్రి నీ వాక్యమునకు చెవి ఎగ్గితే ప్రభా నాయన, మా కన్నుల నుంచి అది తొలగిపోకుండా చూసుకునే శక్తిని నువ్వు ప్రసాదించండి ప్రభా. తండ్రి మేము బలహీనం ప్రభా, మట్టి పాత్రలం ప్రభా నాయన, మా కనుల ఎదురు నుంచి వాటిని తొలగిపోకుండా చూసే దేవుడు అయ్యా నువ్వు. నువ్వు ప్రభా కృప చూపండి తండ్రి నాయన. మా హృదయంలో భద్రం చేసుకోవడానికి ప్రభా నువ్వు శక్తిని ప్రసాదించండి ప్రభా. తండ్రి అవి ఉంటే జీవమన్నావు తండ్రి, ఎక్కడ అనారోగ్యము సర్వ శరీరానికి ఆరో ఆరోగ్యం అన్నావు తండ్రి. అనారో అనారోగ్యం అంటే ఏది ఉండదన్నావు తండ్రి. నీకు వందనాలు చెల్లించుకో. నువ్వు ప్రేమించి ఇచ్చిన మాటను బట్టి వందనాలు ప్రభా. జీవం గల దేవా, నీ యొక్క జీవంలో మమ్మల్ని నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. జీవం ఇచ్చి ప్రభా నాయన ఎంతగానో ప్రేమిస్తూ నడిపిస్తూ పోషిస్తున్న దేవా పరమ తండ్రి నీకెన్నో వందనాలు. పరమ వైద్యుడు అయ్యా తండ్రి నాయన. తండ్రి వైద్యుల కన్నా పరమ వైద్యుడు నువ్వయ్యా తండ్రి నాయన. నీ వాక్యం అనే మన్నా మాలో ఉంటే తండ్రి నాయన, నీ నీ యొక్క మాటలు మా నోటిలో ఉంటే ప్రభా నాయన, మా కనుదృష్టిలో ఉంటే ప్రభా, సర్వ శరీరానికి జీవమన్నావు. తల ఎంట్రుకల నుంచి అరికాలు గోర్ల వరకు ప్రభా నాయన తండ్రి ఆరోగ్యాన్ని ప్రసాదించే దేవుడు నన్నవయ్యా. నీ ప్రేమను బట్టి వందనాలు. ఈ రోజు ఈ సమయం నుంచి ప్రభా నాయన నీ వాక్యం గురించి తలంపు మాలో ఉండేలాగా తండ్రి నాయన మాకు నీ కృపను అందించండి ప్రభా, నీ సహాయాన్ని అందించండి ప్రభా. తండ్రి నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. మా కుటుంబ సభ్యులందరినీ పేరు పేరున ఆశీర్వదించండి. ఎవరైతే నీ వాక్యాన్ని చూస్తున్నారో, ఎవరైతే నీ వాక్యాన్ని వింటున్నారో ప్రభా నాయన వారిని ప్రభా ఆశీర్వదించండి. వారి కుటుంబాల్లో గొప్ప కార్యాలు చేయండి ప్రభా. తండ్రి నాయన నా కుటుంబాన్ని, మా కుటుంబాలందరినీ దీవించండి ప్రభా. తండ్రి నీకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.